తోటకూరతో ఎప్పుడూ చేసుకునేలాంటి రెసిపీస్ కాకుండా కాస్త డిఫరెంట్గా ఎంతో టేస్టీగా ఉండే పప్పుల కారం తోటకూర కర్రీ ఎలా తయారు చేసుకోవచ్చో చూపిస్తున్నాను. రైస్, రోటీ, చపాతీ దేంట్లోకైనా సరే చాలా బాగుంటుంది. ఎలా తయారు చేసుకోవచ్చో చూపిస్తాను, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ముందుగా ఇలా స్టవ్ మీద కడాయి పెట్టేసుకుని ఒక స్పూన్ నూనె వేసుకుని ఒక టేబుల్ స్పూన్ మినపగుళ్ళు, ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు వేసి వీటిని చక్కగా ఫ్రై చేసుకోవాలి. పప్పులు క్రంచీగా వేగితేనే కూర టేస్టీగా కుదురుతుంది. సో లో ఫ్లేమ్లోనే ఇవి చక్కగా కరకరలాడేట్టు ఫ్రై చేసుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఒక 2 స్పూన్స్ ధనియాలు, పావు స్పూన్ జీలకర్ర, చిటికెడు మెంతులు వేసేసి వీటిని కూడా లో ఫ్లేమ్లోనే చక్కగా ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా వేగిపోయిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి ఎండుమిరపకాయలు యాడ్ చేసుకోవాలి. ఎండుమిరపకాయల్ని మధ్యలోకి తుంచేసుకుని ఈ విధంగా ఒక పావు కప్పు వరకు యాడ్ చేసుకోవాలి. ఎండుమిరపకాయలని కూడా జస్ట్ ఒక్క నిమిషం పాటు లో ఫ్లేమ్లోనే ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసేసుకుని నెక్స్ట్ ఇందులోకి 10 నుంచి 15 వరకు వెల్లుల్లి రెమ్మలు, ఒక హాఫ్ కప్పు ఉల్లిపాయ ముక్కలు, పావు కప్పు టమాటా ముక్కలు కూడా వేసేసి లో ఫ్లేమ్లోనే చక్కగా అంతా కూడా ఒకసారి మిక్స్ చేసేసుకుని మూత పెట్టి మగ్గించేసేయాలి. పూర్తిగా వేగాల్సిన పని లేదు, జస్ట్ ఒక 50% మగ్గితే సరిపోతుంది. చూడండి, ఇలా ఒక 50% మగ్గిన తర్వాత చక్కగా అంతా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసి వీటిని కంప్లీట్గా చల్లారిపోనివ్వాలి. కంప్లీట్గా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. కాస్త పలుకుండేట్టు గ్రైండ్ చేసుకుంటే ఏంటంటే మనం కూరని అన్నంలో కలుపుకొని తినేటప్పుడు అక్కడక్కడ ఈ పప్పులు అనేవి తగులుతూ టేస్ట్ చాలా బాగుంటుంది. అలా ఇష్టం లేని వాళ్ళు మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకుని కూడా తీసుకోవచ్చు. బట్ ఈ కూరకి ఇలా చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. మనం పప్పుల్ని క్రంచీగా వేయించాం కదా, సో అవి కరకరలాడుతూ తగులుతుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూడండి, ఈ విధంగా నేనైతే ఇక్కడ బరగ్గానే గ్రైండ్ చేసుకుని తీసుకున్నాను. ఇలా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకుని ఈ పేస్ట్ అంతా కూడా రెడీగా పక్కన పెట్టేసుకోండి. తర్వాత మనం ముందుగా పప్పులు వేయించుకున్న కడాయి ఉంది కదా, దాంట్లోకే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకుని రెడీ చేసి పెట్టుకున్న కారం అంతా కూడా యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఓన్లీ టమాటా పులుపు మాత్రం సరిపోతుంది అన్నట్టుగా చింతపండు యాడ్ చేయట్లేదు. మీరు కావాలి అంటే గ్రైండ్ చేసుకునేటప్పుడు కొంచెం చింతపండును కూడా యాడ్ చేసుకోవచ్చు. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఈ కారం మొత్తం కూడా ఆయిల్లో చక్కగా వేగనివ్వాలి. చూడండి, ఈ విధంగా వేగిన తర్వాత ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, ఒక పావు స్పూన్ పసుపు కూడా వేసి చక్కగా అంతా కూడా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా చక్కగా వేగిన తర్వాత శుభ్రం చేసి పెట్టుకున్న చిన్న తోటకూరని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఒక 2 కప్పులు యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ తీసుకున్న కడాయి అనేది చిన్నగా ఉంది కాబట్టి ఫస్ట్ ఒక 2 కప్పులు యాడ్ చేసి ఇది కొంచెం మగ్గిన తర్వాత ఇంకొక కప్పు యాడ్ చేస్తున్నాను. నేను ఇక్కడ తీసుకున్న aakura వచ్చేసి చిన్న తోటకూర అండ్ mentukura. 2 కట్టల చిన్న తోటకూరకి ఒక కట్ట mentukura తీసుకున్నాను. mentukura యాడ్ చేసుకోవడం వల్ల చిన్న తోటకూర కొంచెం పసరు స్మెల్ వస్తూ ఉంటుంది కదా, ఆ స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. ఫస్ట్ ఒక 2 కప్పులు యాడ్ చేశాను. అది కాస్త మగ్గిన తర్వాత ఇంకొక కప్పు aakura యాడ్ చేస్తున్నాను. మొత్తంగా 3 కప్పుల aakura అయితే యాడ్ చేశాను.
ఇదంతా కూడా చక్కగా ఇలా లో ఫ్లేమ్లోనే కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. aakura అంతా కూడా ఇలా దగ్గర పడి కాస్త మగ్గుతూ ఉన్నప్పుడు దీనికి మూత పెట్టేసి ఈ aakura అంతా కూడా సాఫ్ట్గా అయ్యేట్టు మగ్గించుకోవాలి. ఇలా aakurulo ఉన్న కాడలు కూడా మెత్తగా మగ్గిపోవాలి. ఇలా మగ్గిన తర్వాత ఒక కప్పు వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ కొంచెం కూరలాగా చేస్తున్నాను కాబట్టి వాటర్ యాడ్ చేస్తున్నాను. మీరు ఫ్రై లాగే కావాలి అనుకుంటే వాటర్ యాడ్ చేయకుండా లో ఫ్లేమ్లోనే పొడి పొడిగా అయ్యేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. లేదు కూరలాగా కావాలి అనుకుంటే జస్ట్ ఇలా ఒక కప్పు వాటర్ యాడ్ చేసుకుని చక్కగా అంతా కలిపి మరొకసారి మూత పెట్టి మగ్గించేసుకోవాలి. ఒక 2-3 నిమిషాల పాటు ఇలా మగ్గించేశారు అంటే సింపుల్గా తోటకూర కర్రీ అయితే రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీలోకి అయితే చెప్పనవసరం లేదు, చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ని మిస్ అవ్వకుండా చూడాలి అనుకుంటే mini TV Renu's kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Have a great day.